Hi hello welcome to my channel devansivlogs. ఇంకా వ్లాగ్ అనేది ఇక్కడ ఉదయం నుంచి స్టార్ట్ అయ్యింది. పొద్దున్నే లేవడమే ఫస్ట్ కిచెన్లోకి వచ్చి స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పాలు తెచ్చి ఒక సైడు టీ పెట్టాలి, ఇంకో సైడు పాలు అయితే వేడి పెట్టేస్తాను. ఫస్ట్ టీ అయితే అయ్యింది, పాలు వేడి పెట్టలేదన్నమాట. టీ చేసి మా ఆయనకి ఇచ్చాను. ఇంకా ఆయన నేను ఒకటేసారి తాగేస్తాము. టీ పెట్టి నేను ఇల్లంతా కసులు కొట్టేస్తాను. కసులు కొట్టి బ్రష్ వేసేసి ఇద్దరం టీ తాగేసిన తర్వాత ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక సైడు స్టవ్ పైన పాలు పెట్టేసాను, వేడి పెట్టాను. రాత్రి పాలు వస్తాయి కాబట్టి రాత్రి ఒకసారి వేడి పెట్టేస్తాను. ఇంకా మీగడ తీస్తాను కాబట్టి ఒక 2 సార్లు అలా వేడి చేస్తాను అనమాట. అంటే రాత్రి ఒకసారి, ఉదయం ఒకసారి వేడి చేస్తే మీగడ బాగా వస్తాయి. రాత్రి వేడి చేసిన రూమ్ టెంపరేచర్లో పాలు చల్లగా చేసుకున్నాం అనుకోండి, మీగడ మనకి ఎక్కువ వస్తుంది. ఇంకా రాత్రి పాలు వేడి చేసిన తర్వాత నేను నీళ్ళలో పెట్టి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఒకసారి ఉదయం అలా వేడి చేసి, ఇంక ఇప్పుడు ఉదయం పాలు వేడి చేస్తాను కదా, నాకు పని అయ్యేలోపు పాలు రూమ్ టెంపరేచర్లో చల్లగా అవుతాయి. తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడితే సాయంత్రం కంతా పాల మీద మీగడైనా ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను పూజ అయితే ఇంకా ఏం చేయలేదు. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత చేద్దాంలే అనేసి పూజ దగ్గరికి వెళ్ళలేదు. ఇంట్లో పనులు అయితే చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళి మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత నిదానంగా పనులు చేసుకొని స్నానం చేసుకొని పూజ చేసుకుంటాను. ఇంకా ముందు రోజు పచ్చిమిరపకాయలు పచ్చడి చేశాను కదా, ఆ పచ్చడి కూడా కొంచెం ఉంది. తోటకూర ఫ్రై అయితే చేశాను. ఇంకా రొట్టె చేస్తున్నాను. ఈ ఆకుకూర మా అమ్మాయి, నేను, మా ఆయన వారు ముగ్గురమే బాగా తినేది. చిన్నోడు పెద్దోడు మాత్రం అంత ఇష్టంగా తినరు. కాకపోతే ఎగ్గు వేస్తే బాగుంటుంది కానీ ఇంక ఎగ్ ఏం వేయలేదనమాట. మామూలుగానే ఇంక ఎల్లిపాయ పొడి వేసి చేశాను ఫ్రై లాగా. ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్ అనమాట. కూరగాయలు తెప్పించుకున్నప్పుడు మార్కెట్ నుంచి నేను ఒక వారం కూరగాయలు ఆకుకూరలు తెప్పించుకుంటాను. ఇంకొక వారం ఆకుకూరలు గ్యాప్ ఇస్తాను అనమాట. మళ్ళీ ఒక వారం తెప్పించుకుంటాను. అలా వారం తర్వాత వారానికి ఒకసారి అలా తెప్పించుకుంటాను. వారం వారం కూరగాయలు తెప్పించుకున్నట్టు ఆకుకూరలు తెప్పించుకుని ఒక వారం బ్రేక్ ఇస్తాను. ఇంకా డైలీ ఇలా ఆకుకూరలు వేసామనుకోండి మా ఇంట్లో నా మొహాన కొడతారు. ఆకుకూర వేసి పప్పు చేసినా సరే మా ఇంట్లో మా వాళ్ళకి ఏం ఆకుకూరలు ఇచ్చేస్తావు, తొక్కలు తొక్కలు చేస్తావు అంటారు. వీళ్ళకి మాత్రం హెల్తీగా నచ్చవు. ఏం లేకుండా ఉత్తపప్పు పచ్చిమిరపకాయల పప్పే కావాలి. ఆ పప్పులో ఏముంటుందంటే సప్పగా ఉంటుంది, అంత టేస్ట్ అనిపించదు. ఒకవేళ ఆకుకూరలు పెట్టి పప్పులు చేసుకున్నాం అనుకోండి, పప్పు కొంచెం వేసినా క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. టేస్ట్ టేస్ట్ హెల్దీ హెల్దీ అన్ని రకాలుగా ఉంటుంది. మా వాళ్ళకి హెల్తీగా నచ్చవన్నమాట. ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నానికి చికెన్ చేసి అన్నం అయితే వండాను. మా చిన్న చెల్లి వాళ్ళు వచ్చారు, ఏదో పని మీద వచ్చేసి చిన్నోడిని ఈడ వదిలిపెట్టారు. పాపనైతే బయటికి తీసుకెళ్లారు. తను ఉండదు, వీడికంటే పెద్దదైన పాప అది మాత్రం ఉండదు, వీడు మాత్రం లక్షణంగా హ్యాపీగా ఉంటాడు. ఇంకా అన్నం వండి ఇలా చికెన్ అయితే చేశాను, పిల్లలు తింటా ఉన్నారు.
ఇంకా ఉదయం రొట్టె చేశాను కదా, తోటకూర చేసేసి అనేసి రొట్టెలు కొంచెం ఎక్కువే చేశాను. మధ్యాహ్నం చికెన్ తెప్పిస్తున్నాను కదా, దాంట్లోకి ఉంటుందిలే అనేసి. మా పిల్లలకి అప్పుడు స్పోర్ట్స్ జరుగుతున్నాయి అన్నమాట. 4 డేస్ డైలీ క్లాసులు అన్నీ మిస్ అయ్యాయి. స్పోర్ట్స్ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. దానికోసమే స్పోర్ట్స్ డ్రెస్ అయితే వేసుకున్నారు. మా చిన్నోడికి మా చిన్న చెల్లి కొడుకు ఫుల్ ఇష్టం అనమాట. వాడు వీడిని చూస్తే అయిపోయి ఫుల్ హ్యాపీ, ఎక్కలేని ఎనర్జీ వస్తుంది వీడికి. చెరిబాబు గానికి వాళ్ళ అన్నని చూస్తే చూడండి అస్సలు వదలడు వాడు. వచ్చినాడంటే చిన్నోడు మాత్రము. ఇద్దరు అన్నదమ్ములు ఒకరు విడిచి ఒకరు ఉండరు అన్నట్లు ఉంటారు, బాగా ఆడుకుంటారు. వీడు వాడిని అస్సలు విడిచాడు చెల్లెలు కొడుకు మాత్రం మా చిన్నోడిని. తిన్నా అంటే చూడండి ఎన్ని కథలు పడుతున్నాడో వాడు. వాళ్ళ అమ్మ అయితేనే అనమాట వాళ్ళిద్దరు బాగా సరిపోయేది. అక్క తమ్ముడు తినాలంటే వాళ్ళ అమ్మకే మాట వింటారు, మాకు అస్సలు మాట వినరు వీళ్ళు. వాళ్ళమ్మ కొంచెం కొట్టైనా తినిపిస్తుంది, మనం చూసి కొట్టలేం కదా. ఇంకా తినమంటే ఎన్ని కథలు పడుతున్నాడు. ఇది వచ్చేసి ఆ రోజు సాయంత్రము ఇంకో రోజు అనమాట. నేను స్మూత్ మైసూర్ పాక్ చేస్తున్నాను, సాఫ్ట్గా ఉంటుంది ఇది. ఇంతకుముందు చేసినప్పుడు బాగా వస్తుండే, ఈసారి కొంచెం మిస్ అయింది. అది ఎక్కడ మిస్ అయిందో ఏమో, నేను తర్వాత కూడా వీడియో తీయలేదన్నమాట. సరే వీడియో దీన్ని అయితే తీసాను కదా, దీన్ని ఎందుకు డిలీట్ చేద్దామనేసి అప్లోడ్ చేస్తున్నాను, డిలీట్ చేయబుద్ధి కాక. అంతా ప్రాసెస్ కరెక్ట్గానే చేశాను. కొంచెం పాకం ఏమన్నా ఇంకొంచెం అయ్యింటే బాగుండా, లేదంటే కొంచెం లేతగా అయ్యింటే బాగుండా, అదొకటి అర్థం కాలేదు. టేస్ట్ అయితే బాగుండింది ఎట్టకేలకు ఎట్లా ఉన్నా సరే. తర్వాత బాగానే వచ్చింది. నేను అది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మైసూర్ పాక్ అనేది వీడియో తీయలేకపోయాను. మామూలు గుల్ల మైసూర్ పాకు ఉంటుంది కదా, అది కాదనమాట. ఇది సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చేస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలకి ఏదో ఒక snacks ఉండాల్సిందే అనమాట. సాయంత్రం అయితే స్కూల్ నుంచి వచ్చేసరికి సరేలే ఇంట్లో ఎలాగో శనగపిండి ఉంది, నెయ్యి ఉంది అనేసి చేస్తున్నాను. ప్రాసెస్ కొంచెం వరకు బాగానే వచ్చిందనమాట. ఇంకంతా వచ్చింటే వీడియో మొత్తం షేర్ చేసేదాన్ని, కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు బాగా వస్తే అప్పుడు వీడియో షేర్ చేస్తాను ఎలా చేయాలి అనేసి. ఈరోజు చెల్లి వాళ్ళు వచ్చానని చెప్పాను కదా, చిన్న చెల్లి పెద్ద చెల్లి ఇద్దరు వచ్చారు హాస్పిటల్కి, ఏదో వర్క్ మీద హాస్పిటల్కి అనుకుంటా వచ్చారనుకుంటా, గుర్తులేదు. ఇంకా వాళ్ళు వస్తూ వస్తే అలసందలు కాయలు తీసుకొస్తే కొన్ని అయితే ఉడకబెట్టాను, అన్నీ ఉడకబెట్టలేదులేండి. వీళ్ళు కేజో ఎన్ని తీసుకొచ్చారో మరి. ఈరోజు కొన్ని ఉడకబెట్టేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి రేపు ఉడకబెట్టేసేయాలి అనేసి. అన్నీ ఒకటే రోజు చేస్తే పిల్లలు తినరనమాట, వేస్ట్ చేస్తారు. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసరికి ఆ మైసూర్ పాక్ చేసేసి ఇవి కూడా ఉడకబెట్టేసాను. స్కూల్ నుంచి వచ్చేస్తాను, ఇంకా స్నానం చేసేసి snacks అయితే తినడం మొదలు పెట్టేశారు. snacks ఏమైనా ఉన్నాయంటే పాలు అయితే ఏం పోసియను, ఇంకా snacks ఏం లేకుండా పాలు పోసిస్తాను. పాలు తాగేసి హోంవర్క్ రాసుకుంటారు. ఫుడ్ అయితే త్వరగా చేసి అప్పుడు ఫుడ్ తొందరగా పెట్టేస్తాను నైట్. ఇంకా snacks ఉన్నాయనుకోండి, పాలు పోయాను కదా, ఈ snacks తినేసి కొంచెం నిదానంగా ఫుడ్ అయితే పెట్టేస్తాను. ఇంక అలసందలు అయితే తిన్న కాడికి తినేసి ఇంకా పక్కన పెట్టి ఇంక హోంవర్క్లు చేయడం అయితే స్టార్ట్ చేయాలి వీళ్ళు.
కొన్ని ఉడకబెట్టేసాను చెప్పాను కదా, ఇంకో కొన్ని నెక్స్ట్ డే ఉడకబెట్టాను. ఇంకా ఆ రోజు వాళ్ళ డాడీకి డ్యూటీకి snacks లాగానే పెట్టేయడానికి ఉపయోగపడతాయని. ఇంకా పిల్లలు మీరు తిన్న తర్వాత హోంవర్క్ రాయడం మొదలు పెట్టండి. నేను బెల్లం అయిపోయింది, ఇంట్లో పొడి అయిపోయింది, బెల్లం అయితే ఉంది, దంచి పెట్టుకుందాము అని ఖాళీగా ఉన్నాను కదా అనేసి ఇక్కడ బెల్లం దంచుకోవడానికి అయితే మొదలు పెట్టేశాను. ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ నేను పూర్తి చేసుకుంటాను. అప్పుడప్పుడు హడావిడిగా దంచుకోవడం ఎందుకనేసి పొడి చేసి పెట్టేసుకుంటే పని అనేది మనకి ఈజీ అయిపోతుంది. ఎప్పుడైనా బెల్లం కావాలి అన్నప్పుడు త్వరగా యూజ్ చేసుకుంటాము. ఎప్పుడైనా అంతే, బెల్లం తెచ్చుకున్నప్పుడు 1 కిలో 2 కిలోలు అలా తెచ్చుకొని ఇలా ఫ్రీగా ఉన్న టైంలో నేను నీట్గా ఇలా దంచి పెట్టేసుకుంటాను, పొడిలాగా చేసి పెట్టేసుకుంటాను. చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు, తురుమనైనా తురుముకోవచ్చు, కానీ కాకపోతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది. ఇంకెందుకు ఇలా రాయితో దంచినా సరే పొడి పొడిగా వస్తుంది. ఇది చిన్న రోల్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన రాయి ఇది, దాంతో దంచుకుంటున్నాను. బాగా నీట్గా దంచుకుంటే ఇది కూడా పొడి పొడిగానే వస్తుంది, పొడిలాగానే. ఇంక ఇదంతా దంచి ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకుంటాను నేను. ఇంకెప్పుడైనా ఏమైనా స్వీట్ చేసినప్పుడు దేనికైనా కావాలి అన్నప్పుడు తక్కువ తీసుకొని వాడుకోవచ్చు. అప్పుడప్పుడు చేయాలి అనుకున్నప్పుడు ఒక్కోసారి బిజీగా ఉంటాం, హడావిడిగా ఉంటుంది, ఎందుకు అనేసి ఇప్పుడే చేసి పెట్టేసుకుంటున్నాను. అంతా దంచిన తర్వాత ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇది పేపర్ కాదు, సంచి పట్టా ఉంటుంది కదా, అది వేసి దంచుతాను. పేపర్ మీద దంచామనుకోండి ఆ పొడి అంతా దాంట్లో పేపర్ అంతా మనకి అంటుకొచ్చేసి పేపర్ కూడా కరుచుకొని వస్తుంది. ఇంకెందుకు లేని నేను ఎప్పుడైనా సరే ఇలా పట్ట మీద అయితే అంటుకోకుండా నీట్గా వస్తుంది అనమాట. అంతా ఇలా దంచి పెట్టేస్తున్నాను. పిల్లలైతే హోంవర్క్ రాస్తున్నారు. స్కూల్ నుంచి వచ్చేస్తేనే స్నానం అయితే చేపించేసాను అనమాట. ఇంకా స్నానం చేసిన వెంటనే తినేసి తాగేసి, తాగే పాలు ఏమైనా తాగాలనిపిస్తే తాగి ఇంక హోంవర్క్లు రాయడం మొదలు పెట్టేసుకుంటారు. వాళ్ళని చెప్పుకుంటూ నేను ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు నా పని చేసుకుంటుంటాను. వాళ్ళే హోంవర్క్లు అయితే రాసుకుంటారు. ఏమంటే కొంచెం పక్కన ఉన్నంటే కొంచెం తొందర రాస్తారు, లేననుకోండి మాటలు, మీటింగ్లు, ముచ్చట్లు, వ్యవహారాలు ఇవన్నీ ఉంటాయి ఎక్కలేనివన్నీ వీళ్ళకి. ఆ స్కూల్లో ఇట్టా, ఈ క్లాసులు ఇట్టా, వీళ్ళు ఇట్టా, వాళ్ళు ఇట్లా అనేసి కూర్చున్నాను అనుకోండి, దిక్కులు చూడకుండా కొంచెం తొందరగా రాసేసుకుంటారు. ఇంకా బ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. Thank you for watching.